ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లేదు, తెలంగాణ లేదు, తమిళనాడు లేదు, కర్ణాటక లేదు, ఢిల్లీ లేదు, బొంబాయి లేదు, భారతదేశం కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల్లో ఉన్నారో దాదాపు అన్ని దేశాల్లోనూ ఎక్కడో ఒక చోట ఆయనకి నివాళి అర్పిస్తూ ఉన్నారు, ఆయనను తలుచుకుంటూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఆయన స్టేటస్లు పెడుతూ ఉన్నారు, ఆయన ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఆయన గొప్పతనం గురించి మాట్లాడుతూ ఉన్నారు. చివరికి వైఎస్ఆర్ జయంతి హైదరాబాద్లో కూడా కొందరి ఇళ్ల మీద ఆయన అంటే ఆ గోడల మీద ఆయన ఫోటో పెట్టి నివాళి అర్పిస్తూ ఉన్నారు చాలా చోట్ల. అంటే సామాన్యులు కూడా, అంటే రెగ్యులర్గా పాలిటిక్స్లు పట్టించుకునే వాళ్ళు కూడా, ఇది ఇంపార్టెంట్, రెగ్యులర్గా పాలిటిక్స్లు పట్టించుకునే వాళ్ళు కూడా నిజంగానే ఇటువంటిది ఒక్క వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమేమో. చనిపోయి దాదాపు పదహారు సంవత్సరాలు కావస్తూ ఉన్న పదహారు సంవత్సరాలు కావస్తూ ఉన్న రోజు రోజుకు రోజు రోజుకు మనం ప్రజలే మాట్లాడుకున్నట్లు వైఎస్ఆర్ అనే వజ్రం, ఆ వజ్రంలో మెరుపు పెరుగుతూనే ఉండడం బహుశా రాష్ట్రంలో కాదు దేశంలోనే అతి కొద్ది మందికి మాత్రమే దేశంలోనే అతి కొద్ది మందికి మాత్రమే ఇలాంటిది సాధ్యమేమో. ఆయన నోటి నుండి ఒకసారి అసెంబ్లీలో ఒక మాట వచ్చినట్లుంది, కాకిలా కలకాలం బ్రతకడం కాదు, కొంతకాలమైన హంసలా బ్రతకాలి అని. రాజకీయ నాయకుడిగా ఎన్ని దశాబ్దాల ఇండస్ట్రీలో ఉన్నామన్నది కాదు, అధికారంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నామని కాదు, ఎన్ని సంవత్సరాలు అధికారాన్ని చలాయించామన్నది కాదు, అధికారంలో ఉన్న కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలోనే ఈ తెలుగు ప్రజలు ఎప్పటికీ మరచిపోలేని ఈ తెలుగు ప్రజలు ఎప్పటికీ మరచిపోలేని ఒక సంతకం చేసే నాయకత్వం, ఒక చెరగని ముద్ర వేసే నాయకత్వం బహుశా చరిత్రలో మరెవరికి సాధ్యం కాదేమో. ఇంత తక్కువ టైంలో ఆ స్థాయిలో ముద్ర వేయడం, దేని గురించి మాట్లాడుకున్నా దాని చుట్టూ వైఎస్ఆరే కనిపిస్తూ ఉంటారు. నువ్వు విద్య గురించి మాట్లాడు, వైద్యం గురించి మాట్లాడు, నీటిపారుదల ప్రాజెక్టుల గురించి మాట్లాడు, పేదల గురించి మాట్లాడు, ముసలివాళ్ళ గురించి మాట్లాడు, రైతన్నల గురించి మాట్లాడు, మహిళల గురించి మాట్లాడు, రోడ్ల గురించి మాట్లాడు, విమానాశ్రయాల గురించి మాట్లాడు, దేని గురించి మాట్లాడు, దేని గురించి మాట్లాడతావో మాట్లాడు, దాంట్లో వైఎస్ఆర్ కనిపిస్తారు, ఆయన చిత్రం కనిపిస్తుంది, ఆయన రూపం కనిపిస్తుంది. నిజంగా ఆశ్చర్యం అనిపించింది.
బహుశా రోజులు పెరిగే కొద్దీ, సంవత్సరాలు పెరిగే కొద్దీ వన్నె తగ్గుతూ వస్తూ ఉంటుందేమో, కానీ ఈయన వన్నె పెరుగుతూ పోతూ ఉంది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో మారుమూల గ్రామం, ఎక్కడ అమెరికాలో ఇంకో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, ఎక్కడ జర్మనీ, జపాన్, లండన్, ఇంకా ఆస్ట్రేలియా, ఈ కువైట్, యూఏఈ ఏడైతే ఉంది, ఏడ చూసినా ఆయన తలుచుకుంటూనే ఉన్నారు. ఇంకో గొప్పతనం ఏంటి అంటే తానుతో పాటు రాజకీయాలు చేసిన వాళ్ళు అప్పుడు రాజకీయ అవసరాల కోసం ఆయనను వ్యతిరేకించిన, ద్వేషించిన ఈరోజు ఆయన గురించి గొప్పగా మాట్లాడే పరిస్థితి ఉంది అంటే వైఎస్ఆర్. మనం చూస్తూ ఉంటాం, పెద్ద ఆయన వెయ్యేళ్ళు వర్ధిల్లు పెద్ద ఆయన అని చూస్తూ ఉంటాం. వెయ్యేళ్ళు కాదేమో, ఈ భూమి తెలుగు ప్రజలు ఉన్నంతకాలం రాజశేఖర్ రెడ్డి అనే పేరు అసలు ఎక్కడికి ఎప్పటికీ పోదేమో.